ఈ మౌంటైన్స్ ఎక్కాలనే కోరిక ఎలా పుట్టింది? అసలు దీన్ని సక్సెస్ అవ్వడానికి ఎటువంటి ట్రైనింగ్ తీసుకున్నారు? అసలు ఈ శిఖరాలన్నింటినీ అధిరోహించాలనే కోరిక నీకు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల జరిగింది?
చిన్నప్పటి నుంచి మా నాన్నగారు కానీ అయితే మా ఇంట్లో మా సిస్టర్స్, ఫోర్ సిస్టర్స్ ఉన్నారు. సో అందరు కూడా నాకు ఎంకరేజ్ చేసేవారు.
ప్యాషన్తో మన రాష్ట్రానికి కానీ మనకు కానీ కొంత పేరు తెచ్చేటటువంటి ఒక ఉద్దేశం సో నా అంటే ఏంటి అసలు దీనివల్ల మీరు?
మన భారతదేశ జెండాని ప్రపంచంలో అన్ని ఖండాల, ఏడు ఖండాలలో ఉన్న ప్రతి శిఖరం, అత్యంత పెద్ద శిఖరం మీద ఎగిరేయాలని నా ఆశయం.
నేను యాడ్స్ చూశాను, మీ పర్వతారోహకులు లేదా మౌంటైనీర్సే కాకుండా ఈ టూరిజంలో వెళ్ళిన వాళ్ళు లేదా హానీమూన్ వెళ్ళిన వాళ్ళు, ఫ్యామిలీస్ అటువంటి వాళ్ళు కూడా పోవచ్చా?
అంటే నేనైతే పర్సనల్ అంటే అక్కడ ఉన్న వాళ్ళు యాజ్ నా పర్సనల్ సజెషన్ అయితే నేను వద్దని చెప్తాను, అంతే.
అంతేనా? ఓకే. అచ్చా, మొత్తం నీకు మౌంటైనీరింగ్ చేసి మీద జెండా ఎగిరేసేంత వరకు ఎన్ని రోజులు పడుతుంది?
నేను వెళ్ళిన రూటు మచామి రూట్ సార్.
ఓకే.
దాని మచామి రూటుకి ఎనిమిది రోజులు పడుతుంది. దాని ఇంకో పేరు విస్కీ రూట్.
ఇది మన ఒకటి రోబో సినిమా రజనీకాంత్ది కిలిమంజారో అనే సాంగ్ ఉంటది, ఆ సీన్స్ అవన్నీ కూడా మరి అక్కడే షూటింగ్ తీసి ఉంటారా?
అవును సార్.
అది పిక్చరైజేషన్ కి బాగుంటుందా ఏరియా?
నాకు కూడా అది స్ఫూర్తి. రోబోలో అది రజనీకాంత్ గారి సినిమా చూసిన, నేను చూసింది.
చూసినావా సినిమా మొత్తం?
కిలిమంజారో మలైకణి మంజారో కన్నక్కుళి మంజారో యారో యారో.
చూడండి, ఈ ఈ సర్టిఫికేట్ ఒక మెడల్, తన ఒక సంతృప్తి, భారతదేశం జెండా అక్కడ మనం రెపరెపలాడించినందుకు తను పడ్డటువంటి ఆ గౌరవ క్షణాలు ఏవైతే ఉన్నాయో చాలా ఇన్స్పైరింగ్ యూత్కి. ఇలాంటి సర్టిఫికేట్, మెడల్స్ కూడా వచ్చినాయి.